మా ఆయనకు చూపిస్తాయి, ఏది సెలెక్ట్ చేసుకుంటాడో చూద్దాం. ఓకే,
డిమార్ట్కి పోదాం.
ఇప్పుడైతే మేము డీమార్ట్కి స్టార్ట్ అయిపోతున్నామండి ఇంటి దగ్గర నుంచి. డీమార్ట్ వచ్చేసింది గాయస్. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం మనకు ఒక ట్రాలీ తీసుకోవాలి. ఏమేమి కావాలో అందులో వేసుకోవచ్చు మనం. ఆ ట్రాలీ తీసుకొని ఏమేమి కావాలో నేను ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకొని వేసుకుంటున్నా. మా జున్ను కూడా ఏమేమి తీసుకుంటున్నాడో చూడండి గాయస్.
డైరీ మిల్క్ కాచినా అది కుదిరి మనీ అలా అన్నాను అన్నాను చేయి ఇది మన మన మమ్మీని మమ్మీ మమ్మీనా జరగా.
మా జున్ను షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. నేనైతే కొత్తగా ఏమేమి వచ్చినాయి అన్నీ చూస్తున్నా. ఇక్కడ జున్ను గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ కావాలంటే ఒక ఫ్యామిలీ ప్యాక్ వేసుకున్నాము. తర్వాత ఇక్కడ బెడ్షీట్స్ కూడా చెక్ చేస్తున్నాను. ఇంట్లోకి కలర్ బాగుంది, నచ్చిందని ఈ బెడ్షీట్ తీసుకున్నా. ఇప్పుడు మా ఆయన చెప్పు తీసుకున్నాడు. ఇది వచ్చేసి కప్పుల సెక్షన్. ఈ సెక్షన్ నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి ఐటమ్స్ అని. ఇక్కడ మేము ఏమేమి తీసుకున్నామో కనిపిస్తున్నాయి. ఈ ప్లేట్స్ అయితే మా ఆయనకు బాగా నచ్చినాయని ప్లేట్స్ తీసుకున్నాడు గైస్. నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఈ గ్లాసెస్ సెక్షన్ బాగా నచ్చుతాయి. కొత్తగా ఏమొచ్చినాయి, ఏ కప్స్ బాగున్నాయి, ఎలాంటివి తీసుకోవాలని ఎక్కువ వాటి కోసమే నేను డీమార్ట్కి వెళ్తుంటా. తర్వాత ఇక్కడ మా జున్ను చూడండి, క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. అంతా తీసేసుకున్నాం. ఇప్పుడైతే మేము బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చి బిల్ చేయించుకుంటున్నాం గైస్. మనం ఐటమ్స్ అన్నీ కౌంటర్ మీద పెడితే వాళ్ళు బిల్ చేసేస్తారు. మేము ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామో ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను గైస్. తీసుకొని ఐటమ్స్ అన్ని బిల్ వేయించుకొని తీసుకొని వచ్చేసినాం బయటికి. ఇక్కడ మా జున్నేమో ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలంటే వాడి కోసం ఐస్ క్రీమ్ తీసుకొచ్చినాం. వాడి పేరు చెప్పి మేము కూడా ఐస్ క్రీమ్స్ తినేసినాం. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చి ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా డీమార్ట్ బిల్ ఎంత అయిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి గైస్. ఇంటికి వెళ్ళి ఏమేమి తీసుకున్నామో చూపిస్తా. ఇప్పుడైతే మేము టిఫిన్ చేస్తున్నాం. నైట్ అయింది, మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట వేసుకునే ఓపిక లేదు, టిఫిన్ చేస్తున్నాం. చూడండి మా జున్ను ఇలా కోతి కోతి చేష్టలు, నన్ను అసలు తిననిస్తలేడు. ఇంటికైతే వచ్చేసినాం గైస్. మేము ఏమేమి తీసుకున్నాం అన్నీ చూపిస్తాం. ఫస్ట్ అయితే ఈ రెండు కప్సులు రాగి జావా మజ్జిగ ఏదైనా తాగడానికి బాగుంటాయని టూ కప్స్ తీసుకున్నాం. మిల్లెట్ న్యూడిల్స్ అవి వచ్చేసి ఎండుమిర్చి, తర్వాత అన్నపూర్ణ పాపడాలు.
తర్వాత న్యూడిల్స్ చేయడానికి కొన్ని sauces, vinegar, Kissan tomato sauce, red chilli sauce అవి తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్, విమ్ సోప్స్ ఒక ఫైవ్ తీసుకున్నా. తర్వాత ఈనో ప్యాకెట్, ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఇవి మంగళదీప్ అవి ఉంటాయి కదా, హారతి ధూప్ స్టిక్స్ అవి. తర్వాత ఒక ఫలూదా ప్యాకెట్ తీసుకొచ్చిన, ఇన్స్టాంట్ ఫలూదా ఎట్లుంటుంది ఈ సమ్మర్లో చేసి పిల్లలకి పెడదామని. ఇది కూడా రైస్ ప్యాకెటే. ఒక డాబర్ రెడ్ పేస్ట్. ఇది వచ్చేసి రెండు సోప్స్ మా ఆయనకు నచ్చినవి తీసుకున్నాడు రెండు. ఇంకా రెండు అగరబత్తి ప్యాకెట్లు. ఇంకా ఇవి ఆయిల్ వేసే ఉంటాయి కదా దోశ మీద వాటి మీద ఆ స్పూన్స్, ఒకటి మిర్చి ప్యాకెట్. తర్వాత ఇది వచ్చేసి సర్ఫ్, వీల్ సర్ఫ్ ఒకటి. ఇంకా ఇదేమో సోయా సాస్ చిన్న ప్యాకెట్ తీసుకున్నాం. ఫస్ట్ టైం ఎట్లుంటుందో ట్రై చేసి బాగుంటే తర్వాత పెద్దది తీసుకున్నాను. ఫస్ట్ అయితే చిన్న చిన్నవి తీసుకున్నా. ఇది వచ్చేసి బఠానీ ప్యాకెట్, ఎండు బఠానీ, పానీపూరీలు అయితే బఠానీ చాట్ వేయడానికి చేయడానికి పనికొస్తుందని. ఇవి స్క్రబ్బర్స్. ఇది టొమాటో కెచప్, ఇది కూడా అదే ధూప్ స్టిక్ ప్యాకెట్. ఇవి Vim gel, twenty rupees Vim gels ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ రెండు తీసుకున్నా. తర్వాత ఒక చిన్న బల్బ్ తీసుకున్నాం వైట్ది, ఇంట్లో యూజ్ అవుతుందని. ఇప్పుడేమో liquid, washing machine liquid four లీటర్స్ది అది తీసుకున్నా ఒక ప్యాకెట్. ఇది ఒక బ్యాగ్ అయితే మొత్తం అయిపోయింది, ఇంకొక బ్యాగ్ ఉంది. ఇవేమో మిల్లెట్ న్యూడిల్స్ పిల్లలకి బాగా యూజ్ అవుతుందని ఇవి ఒక ఫైవ్ సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నా. ఈ బ్యాగ్లో ఏమున్నాయి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాగ్ వచ్చేసి దాంట్లో ఏమున్నాయో అది కూడా చూడండి. సింథాల్ సోప్ సెట్ మొత్తం తీసుకున్నా ఒకటి. తర్వాత ఇవి కూడా ధూప్ స్టిక్ వేరేవి కొంచెం పెద్ద పెద్దవి. ఇంకా దీపం ఒత్తులు తీసుకున్నాం, దీపం ఆయిల్, ఇది డెటాల్ బాటిల్ ఒకటి చిన్నది తీసుకున్నా. తర్వాత ఇవన్నీ ఇంట్లో కిచెన్వి పప్పులు, పల్లీలు, శనగపప్పు, పిండి, రాగి పిండి అలాంటివి, బెల్లం అన్నీ తీసుకొని ఒక కేజీ ఇవి తీసేసుకున్నాం. అంతా అయిపోయింది గాయస్. ఇంకొకటి ఉంది, Freedom oil, five litres Freedom oil. చూడండి, ఇదే మా డీ మార్ట్ షాపింగ్ హాల్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Please like, share and comment. Next దీని తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి మన బంజారా స్టైల్లో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాం. చాలా మీ అందరికీ చాలా నచ్చుతుంది. Okay, bye.